హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? 3 డేస్ బ్యాక్ నేను ఒక పొడుపు కథ పోస్ట్ చేశానండి. అదేంటంటే, మన దగ్గర ఉంటే పంచాలనిపిస్తుంది, పంచితే మన దగ్గర లేకుండా అయిపోతుంది అనేది. కానీ ఎవరూ ఆన్సర్ ఇవ్వలేదండి. అలాగని మీకు తెలియదని నేను అనుకోవట్లేదండి. అయినా చాలా బిజీగా ఉంటారు కదా, మీ పనుల్లో మీరు సతమతమవుతూ ఉంటారు. ఇంకా మరి కొందరైతే, నీకేంటమ్మా మీ ఆయన కష్టపడి పొలాల్లో పనిచేసుకొని వస్తుంటే నువ్వు ఇంట్లో కూర్చొని మొబైల్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నావు. అక్కడ మీ ఆయన ఎండనక వానక వ్యవసాయం చేసి కష్టపడి తెస్తుంటే నువ్వు ఇక్కడ ఫోన్ చూస్తూ ఆయన కనీసం టైంకైనా వండి పెడుతున్నావా లేదా అన్నట్టుగా కొంతమంది అనుకుంటున్నారు. మీరు అంటున్నారని కాదండి, కానీ అది నిజమే అనిపిస్తుంది. అదేంటో తెల్లారు లేవగానే ఫోన్ చూడాలనిపిస్తుంది, నైట్ పడుకునే ముందు ఫోన్ చూస్తూనే పడుకోవాలనిపిస్తుంది. ఏంటో ఇది నాకు వచ్చిన జబ్బా ఏందో నాకు అర్థమే కావట్లేదండి. సరే అండి, ఇప్పుడైతే అసలు విషయానికి వచ్చేస్తాను. ఈ పొడుపు కథ నన్ను ఒకరు అడిగారండి. వాళ్ళు నాకు 3 డేస్ టైం ఇచ్చారు. అంత టఫ్ అని నేను అనుకోలేదు అప్పుడు. 3 డేస్ బాగా ఆలోచించానండి. ఆలోచించి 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 ఫైనల్లీ ఆన్సర్ దొరకబట్టింది అనుకుంటున్నారా? నా మట్టి బుర్రకి అంత సీన్ ఎక్కడుందండి? లేదండి, ఎంత ఆలోచించినా ఆన్సర్ నా వల్ల అయితే కాలేదు. అలానే మీకు కూడా తెలియదని నేను అనుకోవట్లేదండి. మీ బిజీ షెడ్యూల్లో నాకు కామెంట్ చేసే అంత టైం మీకు లేదు అనుకుంటున్నానండి నేను. ఫైనల్లీ ఆన్సర్ వచ్చేసి రహస్యం అండి. అది మన దగ్గర ఉన్నంత వరకు చెప్పాలి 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 అనిపిస్తుంది. చెప్పిన తర్వాత అది రహస్యమే కాకుండా పోతుంది. ఈ రహస్యాల విషయానికి వస్తే క్రెడిట్ గోస్ టు లేడీస్ అండి. మీకు తెలియంది ఏముందండి, ఆడవాళ్ళకి ఏదైనా విషయం తెలిస్తే గాలికంట వేగంగా ఆ న్యూస్ని స్ప్రెడ్ చేసేస్తాం. అంత ఎఫర్ట్ పెట్టి వర్క్ చేస్తామండి. ఇది నేను కొత్తగా చెప్పాల్సిన పనేం లేదండి, యూనివర్సల్ ట్రూత్ ఇది.